నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ chandramouli yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళ ఇష్టదైవం ఏదో ఒక ఫోటో ఉంటుంది.
ఎస్,
ఏదో ఎవరిని ఇష్టపడినా కూడా ఆ దైవం ఫోటో అనేది మనం పూజ గదిలో పెట్టుకోవడము, పూజించడం అనేది ఉంటుంటుంది కదా. అయితే నిజంగా ఇప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు ఒక వైబ్స్ వస్తాయి, మన ఇంట్లో మనం పూజ చేసుకున్నప్పుడు ఇంకొక వైబ్స్ ఉంటాయి కదా.
అవును,
నిజంగా మన ఇంట్లో ఉండే దేవుళ్ళకి శక్తి ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఆ దేవుణ్ణి కొన్ని ప్లేస్లలో పెట్టకపోతే, కొన్ని ప్లేస్లో రాంగ్ ప్లేస్లలో పెడుతున్నారు మన ఇళ్ళలో. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఎనర్జీ చెక్ చేసినప్పుడు చూస్తుంటాను, చాలా వరకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టైప్లో దేవుళ్ళని ఆ దేవుడి గుడిలాగా పెడుతున్నారు.
ఓకే.
అన్ని ప్రాంతాలకు మన భారతదేశంలో ఒకటే, మనకు ఎక్కడైనా సరే అదేముండదు.
ఓకే.
అక్కడ ఆ ఏరియాకు సంబంధించిన వ్యక్తులు, వాస్తుకు సంబంధించిన వ్యక్తులు, ఇల్లు వాస్తు అంతా బాగుంటుంది, దేవుడి రూమ్ ఒకటి బాగుండదు.
ఓకే.
అది బాత్రూమ్ పక్కన పెడతారు ఒకటి, అది బాగుండదు. నేను చెప్తాను క్లియర్గా.
ఓకే.
చెప్పబోయే ముందు మనము కిరణ్ టీవీ ప్రేక్షకులకి ఒక ఆఫర్ ఏంటంటే, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మన వీడియో కింద కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ పేరు ఇది చేసి పంపండి.
మన కిరణ్ టీవీ ప్రేక్షకులకి ఆఫర్. ఓకే.
పంపిన తర్వాత, అక్కడ పంపించిన తర్వాత ఒక ఫైవ్ మెంబర్స్ని, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో ఒక ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫస్ట్ విన్నర్కి free mobile number, free consultation.
Okay.
Second విన్నర్కి five forty six mobile number, అది ఎంతన్నా కానీ నేను నేను పెట్టుకుంటాను వాళ్ళ lucky number, free consultation.
Okay. Free consultation. Okay.
తర్వాత థర్డ్ వాళ్ళకి నైన్ ఫార్టీ సిక్స్, ఫోర్త్ వాళ్ళకి fifteen forty six, fifth వాళ్ళకి Consultation free.
Consultation free. Okay.
Mobile నెంబర్కి ఇంత తీసుకుంటాం, అంటే ఒక్కొక్క స్టేజీలో స్టేజ్ని బట్టి.
ఓకే.
అది కూడా ఎవరికంటే మీరు జెంట్స్ మెసేజ్ చేసినా జెంట్స్ విన్ అయినా సరే ఇంట్లో లేడీస్కి మాత్రమే ఇచ్చేది.
ఓకే.
మీ అమ్మగారు కావచ్చు, ప్లస్ పెళ్ళి కాని వారికైతే అమ్మగారు ఉంటారు, వాళ్ళకి ఇద్దాం.
అవును.
లేకుంటే వైఫ్ పెళ్ళైనా భార్యకి ఇద్దాం.
పెళ్ళైతే భార్య.
ఒక పిల్లలు కూడా ఉంటే భార్యకు వద్దనుకుంటే కూడా పిల్లలకు కూడా ఇచ్చేద్దాం.
పిల్లలు కెరీర్ పరంగా సెట్ అవ్వాలి, కెరీర్ ఆ టైం ఆ ఏజ్లో ఉన్నారు అనుకుంటే మనం అలా ఇవ్వచ్చు.
సెట్ అవ్వాలి అంటే కంపల్సరీ మొబైల్ నెంబర్ కావాల్సిందే. ఇప్పుడు మనము ఎవరికైనా సరే పిల్లలకి మంచి పేరు, మంచి మొబైల్ నంబర్, మంచి మ్యారేజ్ డేట్, ఈ మూడు ఉంటే చాలు, వాళ్ళే సెట్ అయిపోతారు లైఫ్లో.
ఓకే.
మనం ఏం సెట్ చేసే పని లేదు.
<laughs> ఓకే.
క్లియర్గా చెప్తున్నా, న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఎలాగైనా సరే ఈ మూడు కరెక్ట్గా ఉంటే వాళ్ళ డబ్బు పరంగా కానీ వాళ్ళ లైఫ్ పరంగా కానీ చాలా సెట్ అవుతారు.
ఓకే.
పేరు అతనికి మంచి పేరు ఉంటుంది.
హ్మ్.
మనం టెన్త్ తర్వాత ఎట్లా మొబైల్ ఇస్తాం కాబట్టి మంచి మొబైల్ నెంబర్ కొనిస్తే ఆ నంబరే వాళ్ళని వైబ్రేట్గా మారుస్తుంది.
హ్మ్.
పెళ్ళప్పుడు మంచి పెళ్లి డేట్ చేసిస్తే అయిపోతుంది.
ఓకే.
ఈ మూడు చాలు. ఇంకా వాళ్ళు కార్లు కొంటారు, అన్నీ కొంటారు, అన్ని బంగ్లాలు కొంటారు, అన్ని రకాలుగా సెట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనమే సెట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మంచి పేరు ఉంటే బాగుంటుంది, మంచి మొబైల్ నెంబర్ ఉంటే బాగుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్లా అవన్నీ మ్యారేజ్ డేట్తో మళ్ళీ రీమ్యారేజ్ చేసుకుంటున్నాం.
అవును.
అదెందుకు ముందే కనుక మంచి పేరు, మంచి మొబైల్ నెంబరు, మంచి మ్యారేజ్ డేట్ చేస్తే బాగుంటుంది కదా.
హ్మ్. ఇప్పుడంటే మనకు తెలియక జరిగిపోయినాయి.
తెలియక జరిగిపోయినాయి.
మళ్ళీ మనం ఆహ్, రీమ్యారేజ్ చేసుకోవడం గానీ, మళ్ళీ మార్చుకోవడం గానీ ఉంది.
ఎస్,
ఆల్రెడీ ఇప్పుడు చేస్తున్న వాళ్ళైనా సరే మనకి ఆహ్, అంటే ఈ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి కరెక్ట్‌గా చూసుకొని చేసుకుంటే ఇంకా బావుంటది.
చేసుకుంటే అయిపోతుంది. ఒక వ్యక్తి నేను చెప్తాను సింపుల్గా, నేను వెహికల్ నంబరు, అతను టూ వీలర్ లేదు నంబర్, మొబైల్ నంబర్ తీసుకున్న తర్వాత అతని బిజినెస్ సెట్ అయిపోయింది, అతను సెట్ అయ్యాడు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఏం చేశాడంటే నాకు అంత బాగుంది కదా అని ఒక కారు కొన్నాడు.
హ్మ్. హ్మ్.
కారు కొన్న తర్వాత ఏం వెహికల్ తీసుకున్నారు, త్రీ ఫోర్ సిక్స్ సెవెన్ తీసుకున్నాడు.
ఓకే. సెవెన్.
నేను త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉండొద్దని దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను.
హ్మ్.
మన దగ్గర కన్సల్టేషన్ తీసుకున్నాడు, నేమ్ చేంజ్ చేసుకున్నాడు, బిజినెస్ నేమ్ చేంజ్ చేసుకున్నాడు, బాగా అయిపోయాడు.
హ్మ్.
సెట్ అయిపోయిన తర్వాత వెహికల్ నెంబర్ తీసుకున్నాడు.
ఓకే.
ఏదో ఒకటి వచ్చింది లేదు తీసుకున్నాడంట.
ఆహాహా!
దీంట్లో ఏముంటుంది, ముఖ్యంగా సారు నంబరే కదా చెప్పింది, బిజినెస్ నేమ్ ఇదంతా బాగుంటే చాలు కదా, ఇంక దీనికి ఏం అవసరం అనుకొని అది తీసుకున్నాడు.
హ్మ్.
ఆ కారు వచ్చినప్పటి నుంచి బిజినెస్లో ఆయన అతనికి ఎక్కడికి వెళ్ళినా కూడా పనులు అవ్వట్లే
ఆ కార్‌లో ఎళ్తే పనులవ్వవు.
అవ్వట్లే.
<chuckles> okay.
ఆ three four seven eight dangerous. అంటే మనం వెళ్ళినప్పుడు పనులన్నీ స్లో మూమెంట్ అవుతుంటాయి.
హుహుహు.
అది జరిగింది. అంతా బాగా చేసుకొని ఇప్పుడు నిన్న మూడు రోజుల కిందట ఫోన్ చేసి చెప్తున్నాడు, సార్ ఇట్లా ఈ నంబర్ తీసుకున్నా సార్, మీరు మళ్ళీ మీ వీడియో త్రీ ఇయర్స్ బ్యాక్గా సార్ నాకు చెప్పింది, నేను బాగా అయిపోయినా, కారు తీసుకున్నా, ఇట్లా జరిగింది సార్.
హ్మ్. ఆ! అంటే ఆ నంబర్స్ అవన్నీ చేంజ్ చేసుకున్న తర్వాత బాగా అయ్యాడు. కారు కొనే స్టేజ్‌కెళ్ళాడు.
బాగా అయ్యాడు, కారు కొన్న స్టేజ్ అయ్యా, కారు కొన్నాడు, నంబర్ రాంగ్ తీసు ఏదో ఒకటి వచ్చింది లేని తీసుకున్నాడు.
కారు కొన్నాడు. నంబర్ రాంగ్ తీసుకున్నారు.
ఇప్పుడు ఏం చేయాలి సార్?
ఓకే. ఓకే. హ్మ్.
మళ్ళీ దాన్ని కొన్ని కరెక్షన్స్ చేసి కొన్ని పాజిటివ్ నంబర్స్ అందులో పెట్టించేసి దాన్ని సెట్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి ఇంకా ఆయన రిజల్ట్ ఆయనే చెప్తాడు, కొన్ని రోజులకి సెట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ అది ఆ తప్పు చేయడం ఎందుకు?
హ్మ్.
లక్షలు పెట్టి కారు కొంటున్నాం, ఒక్క నంబరు మనము ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకొని ఓన్లీ ఫైవ్ థౌజండే ఉంటుంది నేను ఇచ్చిన నంబర్, లక్షలు కూడా కాదు.
ఓకే.
కొంతమంది నైన్ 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 పెట్టిన నంబర్లు ఇప్పుడు ఎన్టీఆర్ గారు టెన్ ల్యాక్స్ పెట్టి తీసుకున్నారండి ఆన్లైన్లో, మనకు చూపించారు.
హ్మ్.
ఆయన ఇన్స్పిరేషన్ తీసుకున్న ఒక ఆయన వైజాగ్లో ఉంటాడు, వైఎస్ఆర్సీపీ పార్టీకి మంచి మిత్రుడు, మంచి కస్టమర్ నాకు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles>
సార్ నేను ఎన్టీఆర్ సార్ని బీట్ చేయాలని చెప్పేసి నైన్ ల్యాక్స్ పెట్టి తీసుకున్నా సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ నైన్ ల్యాక్స్ వరకే యాక్షన్ వచ్చిందంట.
హ్మ్.
ఆహా! ఓకే.
కానీ ఆ కారు తీసుకున్నప్పటి నుంచి ఆయన డేంజరస్.
హ్మ్. అంటే త ఆ నంబరు ఇక్కడ వర్కౌట్ అయింది.
మరి ఎన్టీఆర్ గారికి ఎందుకు
అక్కడ వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ కాలే, అంతే అంతంత పెట్టి తీసుకోవద్దు అంటున్నాను నేను, అవసరం లేదు అంత.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎన్టీఆర్ గారికి కూడా ఇదే అయింది అని చెప్పేసి ఓకే, నంబర్ పరంగా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయన లైఫ్లో బిజినెస్లో చాలా స్ట్రగుల్స్ పడి ఇబ్బంది పడిపోయాడు.
అవును. హ్మ్.
అట్లా ఇప్పుడు చాలా జీరో స్టేజ్కి వచ్చేసాడు ఆయన. అంటే కొన్ని నంబర్స్ ఇబ్బందులు పెడతాయి, కొన్ని నంబర్స్ ఇబ్బందులు పెట్టవు అనేది చూసుకొని ముందుకెళ్ళండి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా నంబర్ కూడా చాలా అవసరం ప్రతిదీ.
ఓకే.
అదేమ్మా ఇప్పుడు
ఓకే సార్. అయితే మనం ఇంట్లో దేవుళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం గదా!
ఎస్
సో, ఇంట్లో మన ఇంట్లో ఉండే దేవుడికి శక్తి ఉంటుందా? ఉండదా? ఏంటి?
ఖచ్చితంగా శక్తి వస్తుంది.
ఓకే.
మనము ఒక పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఫొటోస్ తీసుకొచ్చుకుంటాం, లేకుంటే ఇక్కడ తెచ్చుకుంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పుణ్యక్షేత్రాల్లో తెచ్చుకున్న ఫొటోస్, ఇప్పుడు ఉదాహరణకు తిరుపతికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకుంటాం.
అవును.
ఆ ఏరియాలో ఉన్న ఎనర్జీ ఆ ఫోటోకు ఉంటుంది, ఒక సిక్స్ మంత్స్ వరకు పనిచేస్తుంది
హ్మ్. అంటే ఆ వైబ్రేషన్స్ ఉంటాయా సార్?
ఆ వైబ్రేషన్. వెంకటేశ్వర స్వామి యొక్క ఆ ఏరియాలో కొన్ని పవర్స్ అనేటివి వెంకటేశ్వర స్వామి పవర్ అనుకోవచ్చు, ఆ ఏరియాలో ఉన్న పవర్ అనుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. అందరూ గోవింద నామస్మరణ చేస్తారు.
గోవింద నామస్మరణ చేస్తుంటారు.
ఆ వైబ్రేషన్స్ ఉంటాయి.
ఒక అంటే మనం తిరుపతి అంటేనే ఒక పాజిటివ్ వైబ్.
పాజిటివ్ వైబ్.
అంటే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా అక్కడున్నే అట్మాస్ఫియర్ పవర్ను బట్టి ఆ ఫొటోస్ అనేటివి మనకు ఎనర్జీని ఇస్తూ ఉంటాయి.
అవును. హ్మ్. ఓ ఓకే.
ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇదేంటి మరి అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ ఎనర్జీ అక్కడ ఎక్కడైతే కొంటున్నామో ఆ ఎనర్జీ మన ఇంట్లో ఒక సిక్స్ మంత్స్ వరకు చూపిస్తుంది.
హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
హ్మ్.
మనం ఇంకొకటి ఏంటంటే ఎక్కువ శాతము మన ఇంట్లోకి వేరే వాళ్ళు వస్తుంటారు, ఎన్నో చేస్తుంటారు.
అవును.
ఆ ఫొటోస్కి ఏమవుతుందంటే నెగిటివ్ వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
నెగిటివ్ వచ్చినప్పుడు చేయాలి కొన్ని, నేను చెప్తాను ప్రికాషన్స్.
హ్మ్.
కానీ మన ఇంట్లో దేవుడికి కొన్ని చోట్ల పెడితేనే ఆ శక్తి అనేది డబుల్ త్రిబుల్ అవుతుంది.
హ్మ్.
ఎక్కువ శాతము మన ఇళ్ళల్లో ఈశాన్యంలో మాత్రమే పెట్టాలి. ఎక్కడ మన ఇల్లు ఉంటుంది, దీన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోండి. ఒక ట్వంటీ ఫీట్స్ ఉందనుకోండి మన ఇల్లు వెడల్పు, ఈశాన్యంలో తూర్పు సైడు ఉన్నప్పుడు ఇట్లా సగం చేసుకున్నప్పుడు ఇటు ఆగ్నేయం తీసేయండి, ఇటు ఈశాన్యం పెట్టుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఆగ్నేయం నుంచి ఇట్లా ఇటు సైడ్ మాత్రమే దేవుడి రూమ్లో ఉండాలి,
దేవుడు రూమ్ ఉండాలి. ఓకే.
కంపల్సరీ అక్కడే ఉండాలి.
ఆహా!
ఇంకా మీరు కావాలంటే ఇటు సైడు ఒకవేళ పెట్టుకున్నా కూడా డోర్ మధ్యలో తూర్పుకు పెట్టుకున్నా సరే ఇటు లెఫ్ట్ సైడే పెట్టండి, ఇలా తూర్పుకుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే నార్మల్‌గా ఇప్పుడు మనం కిచెన్ వస్తది కదా సార్. ఆగ్నేయం అంటే కిచెన్ వస్తది.
అవును, ఆ కిచెన్లో పెట్టుకుంటుంటారు, ఇప్పుడు కిచెన్లో పెడతారు,
చాలా మంది ఏం చేస్తారంటే కిచెన్‌లో పెట్టడము అంటే కిచెన్ సింక్ వస్తది. కిచ్ సింక్ పక్కన పెట్టేస్తుంటాము.
పక్కనే దేవుడి రూమ్ ఉంటుంది. ఓకే, కొంతవరకు ప్రాబ్లం లేదు, అలా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఆ! పెట్టేస్తారు. అలా పెట్టుకోవచ్చండి. ఓకే. ఓకే. అంటే అది తూర్పుకొచ్చేస్తది.
తూర్పుకు వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఆ! అంటే తూర్పు ఈశాన్యం అట్లా వచ్చేస్తది. ఆ!
ఇదేంటంటే ఈ దేవుడి రూము ఇటు తూర్పు నుంచి ఇటు ఈశాన్యం వరకు లాస్ట్ వరకు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ ఉత్తరాని వరకు కూడా ఇక్కడ వరకు కూడా రావచ్చు.
హ్మ్. ఓకే. అంటే ఉత్తరం మధ్య వరకు హ్మ్.
ఉత్తరంలో కూడా సేమ్ మనం ఒక ట్వంటీ ఫీట్స్ ఉంది, ఇట్లా ఎల్ షేప్ ఇట్లా ఈశాన్య మూల మొత్తం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దేవుడి రూమ్ కట్టించుకోవచ్చు.
ఒక ఎల్ షేప్ ఇలా తీసుకోవచ్చు మనం. ఓకే.
ఒకవేళ చాలామందికి వేరే వేరే డిఫరెంట్గా ఉన్నాయి, ఈ మూల ఇలా పెట్టుకోవచ్చు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంటికి మాత్రమే. మళ్ళీ రూమ్ రూమ్ అనుకుంటారు, మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే వేరే లోపల రూమ్ లోపల ఉన్న రూములు ఇంట్లో ఇల్లు మొత్తానికి ఎక్కడైతే మెయిన్ డోర్స్ ఉన్నాయో ఆ మెయిన్ డోర్స్కి అక్కడ మాత్రమే పెట్టుకోవాలి.
హ్మ్. ఆహా! కాదు. ఇంటి ఇల్లు మొత్తానికి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఈశాన్యం పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
సరే, కొంచెం ఏదన్నా ఇటు జరిగినా కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ ఇది కరెక్ట్.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే ఉత్తరానికి పెట్టమని చెప్పాను కానీ ఉత్తర వాయువ్యంలో పెట్టేస్తారు.
హ్మ్.
మంచిది కాదు, అస్సలు పెట్టొద్దు.
వాయువ్యం. ఓకే. ఓకే.
అక్కడ నుంచి వచ్చే వాయువ్యం గాలి కానీ ఇదంతా కూడా దేవుణ్ణి పవర్స్ లేకుండా చేస్తారు.
హ్మ్. ఓకే.
రైట్.
హ్మ్.
ఇంకా మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు తిరుపతి సైడు ఇటు సైడు ఆ తిరుపతి డిస్టిక్లో నేను చాలామందికి చూశాను, ఎక్కువ శాతం ఏం చేస్తున్నారంటే వాయువ్యంలో పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. వాయువ్యం.
వాయువ్యంలో ఇట్లా ఉంటుంది కదా, వాయువ్యంలో ఇక్కడ ఇక్కడ దేవుడి రూమ్ ఉంటుంది, ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది,
అవును. హ్మ్. ఓకే.
పక్క పక్కన దేవునికి ఆనుకుని ఉంటుంది.
హుహు.
ఒక అతను మనకు తిరుపతిలో టెంపుల్లో మొత్తం చాలా వరకు మినిస్టర్స్కి వాళ్ళకి వీళ్ళకి
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తుంటారు దర్శనాలు కానీ ఇవన్నీ కానీ. టెంపుల్ ఎంప్లాయ్ అతను.
ఓకే.
అతను ఇల్లు కట్టినప్పటి నుంచి ప్రాబ్లమ్స్ పడిపోయాడు.
హ్మ్.
ఒకప్పుడు ఉన్నప్పుడు ఇల్లు రెంటింట్లో ఉన్నప్పుడు చాలా లక్షలు సంపాదించి మస్తు ఫ్లాట్లు కొని అవన్నీ చేసి సొంత ఇల్లు కట్టిన తర్వాత వాస్తంతా బాగుంది, దేవుడి రూమ్ వెళ్ళిపోయింది, ఇంట్లో నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, అది వేరు విషయం.
హ్మ్. ఇల్లు కొన్న హ్మ్. ఓకే.
కానీ దేవుడికి కూడా పవర్ లేకుండా చేసుకున్నాడు.
హుహుహు. అంటే ఆహ్, ఇప్పుడు దేవుడికి శక్తి ఉంటే ఆ నెగెటివ్ ఎనర్జీ ఎంతో కొంత తగ్గేది.
కొంచెం కొంత తగ్గేది. ఇప్పుడు ఏంటంటే ఆయన మనం చేసే పూజల వల్ల దానివల్ల మనకి ఎనర్జీ పెరుగుతుంటుంది.
అవును. ఓకే.
ఈ ప్లేస్లో ఉంటే ఎనర్జీ అనేది డౌన్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హుహుహు.
ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ మూలకు పెడుతుంటారు, నైరుతి మూల.
హ్మ్. హ్మ్.
చాలామందికి నేను చూశాను, చెప్తూనే ఉంటాను, నైరుతి మూలలో దేవుడు స్థిరంగా ఉంటాడు కదా మన ఇంట్లో అంటే అది రాక్షస స్థానం, మనం నిద్రించే స్థానం.
హ్మ్. అవును. నైరుతి.
ఆ స్థానంలో దేవుణ్ణి తీసుకొచ్చి పెడితే దేవుడు స్థిరంగానే ఉంటాడు, కానీ రాక్షసుల్లాగా మారిపోతాడు,
హ్మ్. ఓకే.
రాక్షసుల్లాగా నిన్ను తయారు చేస్తాడు.
హ్మ్.
అప్పుడు ఇంట్లో డిస్టర్బెన్సెస్, గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు అక్కడ ఉండడం అవసరమా?
అక్కడ ఉన్ ఆ! కాదు.
అక్కడ కొంతమంది ఏం చేస్తారంటే ఎల్లమ్మను కూడా పెడతారు.
హ్మ్.
చాలామంది చూశాను నేను, ఎల్లమ్మ అక్కడే ఉండాలని ఎవరో చెప్పారంట వాళ్ళకి పెద్దలు.
ఆహా!
కాదు, దేవుడు ఎల్లమ్మ అయినా కూడా దేవతనే కదా, దేవుని స్థానంలోనే కదా పెట్టాల్సింది, ఎందుకు అక్కడ పెట్టొద్దు?
ఓకే. ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అవును.
మంచిది కాదు, రైట్?
హ్మ్.
ఎల్లమ్మని పెడతారు కొంతమంది, గౌరమ్మ అని చాలామంది. మన సాంప్రదాయం ప్రకారం అన్నీ చూశాను నేను.
హ్మ్. హ్మ్. కానీ ఎక్కడైనా దైవశక్తి దైవశక్తే కాబట్టి.
దైవశక్తి ఈశాన్యంలోనే ఉండాలి, ఆ శక్తి అక్కడే ఉండాలి.
ఆ! ఓకే.
కొంతమంది మళ్ళీ ఇక్కడ కొంతమంది
అంటే మూల ఇప్పుడు మనం ఉత్తరం నుంచి ఇటు భాగం చూసుకుంటే మళ్ళీ ఇటు తూర్పు భాగం. ఆ వచ్చే మూల ఈశాన్య మూలలో మనం పెట్టుకోవాలి.
ఈశాన్యం మూల ఇటు ఉత్తరానికి సగం ఉంటుంది, ఇటు తూర్పుకు సగం ఉంటుంది, ఇలా ఎల్ షేప్లో ఉంటుంది.
తూర్పు కుశాన్. అవును.
ఈ షేప్లో మాత్రమే ఇల్లు కట్టించుకోవాలి. ఈ షేప్లో ఒకవేళ మీరు అపార్ట్మెంట్స్ కానీ ఎవరైనా కొండుంటారు, అట్లా కొన్నప్పుడు కనీసం ఆల్టరేషన్ చేయించుకొని దిగిపోండి ముందే.
హ్మ్. ఓకే.
ఏందో కట్టాడు కదా చేశాడు కదా అనేసి చేసుకోవద్దు, ఎందుకంటే చాలా డేంజర్.
హ్మ్. హ్మ్. మన వీలుకు తగినట్టు మనం ఒకసారి మార్చుకొని చేసుకుంటే అయిపోద్ది.
చేసుకోవాలి చేసుకోవాలి. కొంతమంది ఇంకొక కొంచెం వస్తుంది, సార్ దేవుడు లేని దానిలో మరి ఏం చేయాలి, మనకు నెగటివ్ ఇస్తాడా అంటే లేని దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు, అసలు ఉండదు.
హ్మ్. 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 ఆ ప్రభావం ఉండదంటున్నా.
కొంతమంది అసలు ఫొటోస్ ఇప్పుడు బ్యాచిలర్ రూమ్స్ ఉంటాయి, ఏ దేవుడి ఫొటోస్ పెట్టుకోరు, ఏం పెట్టుకోరు.
అవును. అవును.
నేను కూడా చాలా వరకు నేను చదువుకున్న టైంలో రూమ్స్లో ఉన్నాం, ఏ దేవుడి ఫోటో ఎప్పుడు పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఏదో మనం చేసుకుంటాము, మన రూమ్ వరకు ఏదో కోచింగ్లు తీసుకోవడం అట్లా వెళ్ళడం అంతవరకే ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
అట్లా అంటే లేని దగ్గరికి ప్రాబ్లం ఉండదు, అది ఉన్న దగ్గర మాత్రమే ఆ ఉన్న ప్లేస్ని మనం వైబ్రేటింగ్ చేసుకోవాలనే కదా మనం దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టేది.
హ్మ్. అవును.
ఆ వైబ్రేటింగ్ని ఆయనను నిర్జీవంగా చేసి నువ్వు చేసి చేసేదేముంది, అవసరం లేదు, అట్లా పెట్టొద్దు.
హ్మ్. అంటే ఇంక అప్పుడు అంటే లేకపోయినా పెద్ద ప్రాబ్లమ్ ఏమి అనిపించదు. కాకపోతే పెట్టకూడని చోట్లో పెడితే నెగెటివ్ ఫలితాలనేవి కనిపిస్తూ ఉంటాయి కదా!
ఎస్ ఉంటాయి ఖచ్చితంగా. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే కిచెన్ ఎట్లా ఉంటుంది, పోయి ఇక్కడ మనం స్టవ్ పెట్టుకుంటాము, దేవునికి ఎదురుగానే ఇక్కడ పెట్టింటారు ఫొటోస్, కిచెన్లోనే దేవుడికి పెట్టుకుంటారు, ఆపోజిట్లో పెట్టుకుంటారు.
ఓకే. ఆ! అవును. ఆ! ఆపోజిట్‌లో.
నాకు ఎక్కడ ప్లేస్ లేదు కదా సార్, మాకు దేవుడి ప్లేస్ కట్టిలేదు అందుకే మేము ఇక్కడ పెట్టుకున్నాం అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
రెంటిండ్లలో చాలామంది చూశాను నేను.
ఓకే. ఓకే.
అది కూడా మంచి, దేవుడికి ఎదురుగా మంట వెలుగుతుంటుంది, మీరు నాన్ వెజ్లు వండుతూ ఉంటారు, అవన్నీ వండుతున్నప్పుడు ఎక్కడ కూర్చున్నాడు దేవుడు?
హ్మ్. అవును.
నైరుతి మూలలో కూర్చున్నాడు.
హ్మ్.
అదే నెగిటివ్ వైబ్రేషను ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఆహాహా!
నెగిటివ్ అసలు నాన్ వెజ్ తింటేనే ఆరా పవర్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ఆరా పవర్ మన ఇంట్లో పెరుగుతూ ఉండాలి. ఆరా పవర్ ఎంత అయితే ఉందో డబ్బు అంత వస్తుంటుంది.
హ్మ్.
మనకు దేవుడిచ్చేదే ఆరా పవర్. అసలు తిరుపతిలో ఫుల్ ఆరా పవర్ ఉంటుంది.
ఓకే.
ఆ ఆరా పవరు మన ఫొటోస్ ద్వారా తెచ్చుకోవచ్చు. ఏ దేవుడు సరైనా, ఇప్పుడు శ్రీశైలం వెళ్ళినా ఆరా పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆరా పవర్ అంటే మనకున్న శక్తి ఏదైతే ఉందో ఒక ఫైవ్ ఫీట్ దూరంలో ఉంటుంది. నాకైతే లెవెన్ ఫీట్స్ దూరంలో ఉంది.
ఓకే.
అంత ఆరా పవర్ నేను పెంచుకున్నాను నేనే.
హ్మ్.
అంటే ఎలా పెంచుకున్నా అంటే దానికి ఉన్నాయి నా దగ్గర చేసుకునేటివి, నేను పెంచుకున్నాను. అట్లా ఎవరికైనా సరే ఒక ఆరా పవర్ని పెంచుకున్నాము అంటే ఒక శక్తివంతంగా మనం తయారై డబ్బు కావచ్చు, మనం అనుకున్న పనులు కావచ్చు, చాలా ఈజీగా అయిపోతాయి.
హ్మ్. ఓకే. ఇప్పుడు హ్మ్.
ఏది కోరుకుంటే అది జరుగుతుంటుంది.
అట్లా చాలా ఫాస్ట్గా కనెక్ట్ అవుతుంది ఆరా పవర్ ఉంటే.
అంటే యూనివర్స్ తొందరగా కనెక్ట్ అవుతదంటారు.
అందుకనే మన ఇంట్లో మనమే నెగిటివ్ ఆరాని క్రియేట్ చేసుకుంటే ఆరా మొత్తం పడిపోతుంది.
హ్మ్.
మనం ఏ పనులకి వెళ్ళినా కూడా ప్రతిదీ యుద్ధ ప్రాతిపదికన చేసుకున్న తర్వాతనే జరుగుతుంటాయి ఆ పనులు.
ఓకే. ఓకే.
కొంతమందికి ఈజీగా జరిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నాకైతే ఏ పని అనుకున్నా కూడా ఈజీగా జరుగుతుంది.
హ్మ్.
నేను ఏది చేయాలనుకున్నా కూడా ఈజీగా చేసేయగలుగుతా.
ఓకే. అంటే మనం మైండ్‌లో అనుకోగానే అవి ఆటోమేటిక్‌గా మనకి అనుకూలంగా మారిపోతుంటాయి.
ఆటోమేటిక్గా మనకు యూనివర్స్ బాగా సహకరిస్తుంది అట్లా.
ఓకే. హుహు.
అందుకని దానికి అనుగుణంగా మనం ఆరా పవర్స్ని పెంచుకుంటే చాలా సూపర్ పవర్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అందుకని
సార్ ఇప్పుడు మన దేవుడు పటాలు ఇప్పుడు ఎవ ఎనర్జీ అనేది కొంచెం నెగెటివ్ అయిపోయింది. మనం చేసే పనుల వల్ల గానీ, మన ఇంటికి ఇంట్లోకొచ్చిన వ్యక్తుల వల్ల గానీ అనుకుంటే అప్పుడు మన ఆహ్, ఎనర్జీ మళ్ళీ ఆహ్, రీగెయిన్ చేసుకోవాలి అనంటే ఎట్లా?
ఎస్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈశాన్యంలో దేవుడి రూమ్ అక్కడ ఎల్ షేప్లో ఎక్కడైనా పెట్టాలి.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే వినాయకుడి ఫొటోస్ ఉంటాయి కదా, వినాయకుడి ఫొటోస్ ఎదురుగా పెడుతుంటారు అందరూ, కళ్ళ దిష్టి వినాయకుడు అని అంతా పెడుతూ ఉంటారు.
అవును. అవునవును. హ్మ్.
అది పెట్టి వదిలేస్తూ ఉంటారు. ఇంకా కాదు, కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్లో నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండి కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్తో ఆ ఫోటో ఏదైతే ఉందో కొంచెం గ్లాస్ ఫోటో కానీ ఏదైనా సరే క్లీన్ చేస్తే దానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి.
హ్మ్. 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 ఓకే. అంటే ఏ పటాలైనా అంతేనా? లేదు అనంటే మనం బయట పెట్టుకునే దిష్టి గణపతినే ఆ!
ఏ ఫొటోస్ అయినా కూడా నెగటివ్ ఎనర్జీస్ తొందరగా పోవాలి అంటే అవి చేయాలి. మనిషికి కూడా నెగటివ్ ఎనర్జీస్ పోవాలంటే ఒక నిమ్మకాయ పిండుకొని ఇంత ఉప్పేసుకొని స్నానం, సగం బకెట్ వాటర్తో స్నానం నార్మల్ అది ఆ స్నానం చేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అట్లనే వాటర్తో అదే వాటర్ మీద ఉండి మొత్తం టోటల్గా బాడీ మొత్తం మసాజ్ చేసుకొని ఒక ఆ త్రీ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో చేసుకుంటే మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ కూడా తగ్గుతాయి.
అంత స్నానం చేయాలంటే. ఆ! ఆ! హ్మ్. ఓకే. ఓకే.
అది ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీస్ తలనొప్పి వచ్చినట్లు కానీ అట్లా చేసినప్పుడు అలా చేయండి, పోతాయి, Compulsory పోతాయి.
ఓకే. Okay sir. Okay. ఓకే.
అది ఇప్పుడు ఏంటంటే ఫొటోస్కి అలాంటి నెగటివ్ ఎనర్జీస్ వస్తాయంటే కంపల్సరీ నిమ్మకాయ వేసి చేస్తే కనుక ఆ ఎనర్జీస్ అనేవి తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మన వాళ్ళు ఏంటంటే
నెగెటివ్ ఎనర్జీ పోయి మళ్ళీ పాజిటివ్ అనేది రీగెయిన్ అవుతుంటది.
వస్తాయి, రీగెయిన్ కంపల్సరీ అవుతుంది.
ఓకే. Okay sir.
అదేమ్మా. నెక్స్ట్ అమ్మా ఇంకొకటి, సిక్స్ మంత్స్ కన్నా ఆ దేవుడి ఫోటో మన ఇంట్లో ఉండొద్దు.
హ్మ్. ఓకే. అంటే మనం ఎప్పటినుంచో పెట్టుకుంటుంటాం కదా సార్ మరి.
చూసుకోండి. కొంతమంది ఏంటంటే ఇంట్లో చూడండి, ఇంట్లో చూడండి కొంతమంది ఇళ్ళల్లో అది మొత్తం బూజు వచ్చి చెదలు పట్టేసి అట్లనే ఉంచుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్నో రోజుల నుంచి పూజలు చేస్తున్నాం కదా అనుకుంటారు. కాదు, దానివల్ల నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంటుంది.
ఓకే.
అది చేయకండి దయచేసి. ఒకవేళ మ్యాక్సిమం సిక్స్ మంత్స్ టు లేకుండా నైన్ మంత్స్ మళ్ళీ అదే దేవుడి దగ్గరికి మీరు వెళ్తూ ఉంటారు కదా, తెప్పించుకొని పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరితోనైనా మీరు వెళ్ళలేకున్నా కూడా అక్కడ నుంచి ఆ ఫోటో ప్లేస్లో తెప్పించుకోవచ్చు.
తెప్పించుకోవచ్చు. ఓకే.
సేమ్
అంటే ఇప్పుడు మనము ఫోటో ఫ్రేమ్స్ అనేవి పూజ స్టోర్స్ ఉంటాయి, అక్కడ నుంచి తెచ్చుకుంటాము.
అవును, తెచ్చుకోవచ్చు, ఏం పర్లేదు.
అయితే తెచ్చుకుని ఇప్పుడు మనము, నాకు జనరల్గా వచ్చిన డౌట్ ఏంటంటే, మనం దేవుడి దగ్గరికి వెళ్తాం కదా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు, అక్కడ నుంచి తెచ్చుకుంటే బాగుంటుందా, లేదంటే మనం ఇక్కడ స్టోర్స్ నుంచి తెచ్చుకుంటే?
ఎక్క ఇక్కడ స్టోర్స్లో ఏంటంటే ఈ మన ఈ ఊర్లో ఉన్న ఏరియాస్ ఎక్కడైతే ఉందో ఆ ఏరియా పవరే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇక్కడ నుంచే కదా అక్కడ తిరుపతికి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, షిరిడి వెళ్ళినా, అరుణాచలం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా బయట నుంచే వెళ్తుంటాయి.
ఆ, అవును.
కానీ అక్కడ ఎనర్జీతో కలిపి వస్తుంది. అప్పుడు తిరుపతిలో వెళ్ళి మనం తీసుకున్నప్పుడు ఆ ఏరియా ఎనర్జీ ఏదైతే ఉందో తిరుపతి దేవుడి పవర్తో మనకు ఫోటో వస్తుంది ఇంటికి.
ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న ఎనర్జీతో వస్తుంది.
ఉమ్.
ఈ ఎనర్జీకి ఆ ఎనర్జీకి తేడా. కానీ ఇక్కడ కూడా కొనొచ్చు. కానీ మనం చేసే ఏదైతే అంటే మన క్లీనింగ్ పద్ధతి కానీ ఇవన్నీ కానీ ఇక్కడ ఎనర్జీతో కూడా బాగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే సార్, దేవుడి పటాల గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అదే Okay.
Thank you so much sir. చూసారు కదా, మీరు సార్ని కలవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.